Hi friends, welcome to the Manna ieeja bulls channel. మరి చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. మరి ఈరోజు ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు గురువారము. ఆ, ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మరి ఇక్కడ కోడలు అయితే ఉన్నాయి, మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. పెద్ద మనిషి ఏం చెప్పినారు? ఇది
ఏం చెప్పారు అసలు మత్తు కాదు నన్ను.
ఒక ఎద్దుల మనిషి కాదా? ఎవరు ఇవి?
ఒకటి ముప్పై చెప్తున్నాడు గారెలు తిన్నా.
ఆ? గారెలు తినానా?
ఒకటి ముప్పై చెప్తున్నాడు,
ఎటా
ఒకటి ముప్పై చెప్తున్నాడు.
ఒకటి ముప్పై. మరి వీటి యజమాని అయితే లేడంట, కానీ రేట్ అయితే ఒకటి ముప్పై చెప్పడం జరిగింది. పనులు వేసినాయి అవి?
రెండు రెండు బళ్ళు ఉంటాయి, రెండు రెండు బళ్ళు ఉంటాయి.
ఆ? రెండు రెండు పనులు ఉన్నాయా?
వేసి బండి
ఇంకేసలేవా? ఇంకే వేసలేకుంటాయిలే అవి ఆడేసింటాయి. మరి పళ్ళు అయితే వేయలేదంటే మరి ఒకటి ముప్పై దగ్గర అయితే చెప్తున్నాడు. సో అతను కూడా క్లారిటీ లేదనమాట. కోడలు బాగున్నాయి. సో ఫుల్ డీటెయిల్స్ కనుక్కుందామంటే మరి యజమాని అయితే లేడంట. సో ఇతని ఊకే పట్టుకున్నాడు అవి. అతను టిఫిన్ చేయడానికి వెళ్ళిండంట. మరి ఈ కోడల గురించి అయితే మీరు ఏమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఇంకో చేతిలో ఒకటి పోయింది, ఒకటి ఉంది. ఇప్పుడు ఇది.